బంగారం, దీనికోసం యుద్ధాలు జరిగాయి, రాజ్యాలు మారాయి. అసలు ఈ బంగారం భూమి మీదకు ఎలా వచ్చింది? దీని వెనుక ఒక అద్భుతమైన పురాణ గాథ ఉంది. మన పురాణాల ప్రకారం తారకాసురుడనే రాక్షసుడిని చంపడానికి శివుడికి ఒక కుమారుడు అవసరమయ్యాడు. ఆ సమయంలో శివుని నుండి వెలువడిన అత్యంత శక్తివంతమైన తేజస్సును అగ్నిదేవుడు స్వీకరించాడు. కానీ ఆ శివ తేజస్సు ఎంత వేడిగా ఉందంటే సాక్షాత్తు అగ్నిదేవుడే దాన్ని భరించలేక గంగా నదిలో జార విడిచాడు. గంగమ్మ కూడా ఆ వేడిని తట్టుకోలేక శరవణ అనే రెల్లు పొదల్లోకి నెట్టేసింది. ఆ తేజస్సు రెల్లు పొదల్లో పడగానే అందమైన కుమారస్వామిగా మారింది. అందుకే బంగారాన్ని అగ్ని సంభూతం లేదా శివ తేజస్సు అని పిలుస్తారు. మన సాంప్రదాయంలో దీనికి లక్ష్మీదేవి స్వరూపంగా అంత విలువనిస్తారు. మరి సైన్స్ ఏం చెబుతుంది? ఆశ్చర్యంగా సైన్స్ ప్రకారం కూడా బంగారం భూమి మీద పుట్టలేదు. కోట్లాది ఏళ్ల క్రితం అంతరిక్షంలో పేలిపోయినప్పుడు Supernova Explosion, ఆ విస్ఫోటనం నుంచి వచ్చిన భారీ ఉల్కలు భూమిని ఢీకొట్టడం వల్లే బంగారం మన భూమి పొరల్లోకి చేరింది. అంటే మనం వాడుతున్న బంగారం నిజంగా Stardust అన్నమాట. అది సైన్స్ ప్రకారం నక్షత్ర ధూళి అయినా, పురాణాల ప్రకారం శివ తేజస్సు అయినా బంగారం ఎప్పటికీ పవిత్రమే, విలువైనదే. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ చేయండి.